హా ఈరోజు రెండు మ్యాచ్ల్లో ఫస్ట్ మొదటి మ్యాచ్ అయితే లక్నో సూపర్ జైంట్స్కి అలానే రాజస్థాన్ రాయల్స్కి అయితే ఫస్ట్ మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో అయితే ఇరవై పరుగులు తేడాతో అయితే ఆ, రాజస్థాన్ రాయల్స్ అయితే గెలవడం చూసాం. ఆ, లాస్ట్లో పోరాడిన నికోలస్ పూరన్ అయితే అరవై నాలుగు పరుగులతోటి నాలుగు సిక్స్లు నాలుగు ఫోర్లతో అయితే గెలిపించలేకపోయాడు. లాస్ట్లో దీన్ని ముఖ్య కీలక పాత్ర చేసింది సందీప్ శర్మ. సందీప్ శర్మ వేసిన లాస్ట్ ఓవర్ మూడు ఓవర్లు కంటిన్యూషన్ వేసాడు, డెప్త్లోనే వేయించాడు అతని చేత అయితే. అలానే అవేష్ ఖాన్ కూడా లాస్ట్ ఓవర్ ఎక్సలెంట్గా వేసాడు. అతను కూడా రన్ రేట్ పెద్దగా ఏమీ లేదు, సెవెన్ ఇచ్చాడు. సందీప్ శర్మ సెవెన్ ఇచ్చాడు. లాస్ట్ ఓవర్స్ వేసిన మూడు ఓవర్లు కూడా ఎక్సలెంట్గా వేయడంతో అయితే ఆ, వాళ్ళైతే ఇరవై పరుగులు తేడా అయితే ఓడిపోవడం చూసాం lsg అయితే. ఎందుకంటే స్టార్టింగ్ మంచిగా ఆడారు. ఎందుకంటే దీపక్ హూడా కావచ్చు, లేకుంటే klrahul కావచ్చు, మంచి పార్ట్నర్షిప్ తోటి, అలానే మధ్యలో klrahul అలానే నికోలస్ పూరన్ కూడా మంచి పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ చేశారు. ఈజీగా నాలుగు ఓవర్లో యాభై పరుగులు టార్గెట్ వచ్చేసింది. ఈజీగా గెలుతు గెలుస్తారనుకున్నాం, కానీ సడన్గా అయితే మ్యాచ్ ఇరవై పరుగులు తేడాతో ఓడిపోయారు. దీన్ని కేవలం వాళ్ళ లాస్ట్ డెప్త్లో వేసిన బౌలింగ్ గెలిపించింది అనుకోవచ్చు వాళ్ళనైతే. సందీప్ శర్మ, అవేష్ ఖాన్ వేసిన బౌలింగ్ అయితే వాళ్ళనైతే గెలిపించింది. ఇది ఆ, చాలా ఇంట్రెస్టింగ్ మ్యాచ్ అయితే కొనసాగింది. ఎందుకంటే స్టార్టింగ్లో వాళ్ళు రెండు వందల టార్గెట్ పెడతారనుకున్నప్పుడు, కానీ నూట తొంభై మూడు పరుగులకే వాళ్ళు ఆగిపోవడంతో అయితే వాళ్ళు కూడా డెప్త్లో బౌలింగ్ బాగా వేశారు. అలానే ఇద్దరు కూడా స్టార్ట్ మంచిగా స్టార్టింగ్లో మంచిగానే వచ్చింది. కింగ్ టాట్ డికాట్ పెద్దగా ఏం చేయలేదు. ఆ తర్వాత దేవదత్త పడిక్కల్ కూడా పెద్దగా ఏం ఆడలేదు. ఆ- ఆయుష్ బదోని కూడా అయిపోయింది. తర్వాత కొంచెం దీపక్ కూడా అలానే రాహుల్ మంచి పార్ట్నర్షిప్ తోటి అయితే టార్గెట్ దగ్గరగా వచ్చారు. అయినప్పటికీ ఆ టార్గెట్ అనేది కంప్లీట్ చేయలేకపోయారు. లాస్ట్లో నికోలస్ పూరన్ పోరాడినప్పటికీ లాస్ట్ రెండు మూడు ఓవర్లో పెద్ద రన్స్ ఏం రాలేదు. ఆ, భారీ భారీ సిక్స్లు కావాల్సి వచ్చింది, కానీ టార్గెట్ అయితే రీచ్ అవ్వలేకపోయారు నికోలస్ పూరన్ అయితే. ఓవరాల్గా అయితే ఫస్ట్ మ్యాచ్ అయితే ఓడిపోయారు lsg అయితే. ఆ, ఇది ప్రస్తుతం ఫస్ట్ బ్యాటింగ్ చేసిన రాజస్థాన్ రాయల్స్ అయితే ఇద్దరు కెప్టెన్లు sanjusamson కానీ ఇటు పక్క klrahul కానీ, ఇతను యాభై ఎనిమిది పరుగులతో హాఫ్ సెంచరీ వేసుకుంటూ అతను ఎనభై రెండు పరుగులతోటి ఆరు సిక్స్లు మూడు ఫోర్లతో ఎనభై రెండు పరుగులు వేసాడు. ఆ మంచి స్ట్రైక్ రేట్ తోటి కూడా ఆడడం చూసాం, మంచిగా ఆడాడు అతనైతే. కెప్టెన్సీ నాకు ఆడాడు. ఆ తర్వాత రియాన్ పరాగ్ కూడా మంచిగా ఆడడం చూసాం. అతను కూడా మూడు సిక్స్లతోటి భారీ భారీ సిక్స్లు అయితే కొట్టడం చూసాం. నలభై మూడు పరుగులు చేశాడు రియాన్ పరాగ్ కూడా. వాళ్ళు ఎందుకంటే వి- పడదే వికెట్స్, ఫోర్ వికెట్స్ కాబట్టి టార్గెట్ ఇంకా ఎక్కువ వస్తుంది అనుకున్నారు, కానీ రాలేదు. ఆ, అలానే ఇంకా జైస్వాల్ నుంచి స్టార్ట్అప్ మంచిగా వచ్చింది. మూడు ఫోర్లు ఒక సిక్స్ తోటి టూ హండ్రెడ్ స్ట్రైక్ రేట్ తోటి అతను ఆడడం చూసాం. స్టార్టింగ్లో మంచి స్టార్ట్అప్ ఇచ్చాడు. జోస్ బట్లర్ పెద్ద ఆశించిన స్థాయిలో రాలేదు, కానీ ఆ, రియాన్ పరాగ్, స- sanjusamson నుంచి అది మంచిగా వచ్చింది. లాస్ట్ వరకు ఎంత కష్టపడ్డప్పటికైతే టార్గెట్ అయితే రీచ్ అవ్వలేకపోయింది ఆ, లక్నో సూపర్ జైంట్స్ అయితే. ఎందుకంటే మార్కస్ స్టాయినిస్ ఉండుంటే కొంచెం బెటర్గా ఉండేది అనిపించింది నాకైతే. ఎందుకంటే నికోలస్ పూరన్కు తోడుగా నాకు మార్కస్ స్టాయినిస్ ఉంటే ఆ, ఇంకొంచెం అతను కూడా సిక్స్ ఎబిలిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి అతను మంచిగా సిక్స్లు భారీ భారీ సిక్స్లు అయితే కొట్టగలడు. కానీ ఆ టైంలో వచ్చేసి అశ్విన్ తీసిన వికెట్ అయితే కొంచెం టర్నింగ్ పాయింట్ అనుకోవచ్చు. కానీ మధ్యలో చూస్తే మీరు klrahul, Nicholas Pooran ఆడుతున్నంతసేపు ఈ మ్యాచ్ ఈజీగా గెలుస్తారు లక్నో సూపర్ జెయింట్ అనుకున్నాం. కానీ ఒక పది పదిహేను ఓవర్లు దాటినాకైతే మ్యాచ్ పిచ్ అయితే స్లో డౌన్ అయిపోతుంది. బాల్ బ్యాట్ మీదకి రావడం చాలా కష్టంగా ఉంటుంది, టైమింగ్ చేయడం కూడా కష్టంగా ఉంటుంది. బౌలర్స్ కూడా చాలా తెలివిగా అయితే బాల్ని అయితే స్లోవర్ బౌలర్స్ అయితే చాలా తెలివిగా అయితే వేయడం చూసాం. అవేష్ ఖాన్ కావచ్చు, సందీప్ శర్మ సందీప్ శర్మ ఎక్స్పెషల్లీ చాలా స్లో రన్ బౌన్స్ వేసి అయితే ముప్పు తిప్పలు పెట్టాడు నికోలస్ పూరన్ అయితే. లాస్ట్లో అసలుకి టైమింగే కాలేదు నికోలస్ పూరన్కి అయితే. ఇది ఓవరాల్గా రాజస్థాన్ రాయల్స్ అయితే మొదటి మ్యాచ్ గెలిచి రెండు పాయింట్లు సాధించింది. లక్నో సూపర్ జైంట్స్ మొదటి మ్యాచ్ అయితే ఓడిపోయింది. వీళ్ళు కూడా గెలవాల్సిన మ్యాచ్. నేను ఎస్ఆర్హెచ్ ఎలా అయితే ఓడిపోయిందో గెలవాల్సిన మ్యాచ్, వీళ్ళు కూడా ఇరవై పరుగులు తేడా అయితే అయితే మ్యాచ్ ఓడిపోయారు. ఇంకపోతే వికెట్లు అయితే రెండు టీముల నుంచి అయితే అటుపక్క వచ్చేసి మో మొహసిన్ ఖాన్ వచ్చేసి ఒక వికెట్ తీశాడు. ఇతను రన్ రేట్ కూడా ఎక్కువ ఇచ్చాడు, పర్ ఓవర్కి అయితే పదకొండు దాకా ఇచ్చాడు. అలానే నవీన్ హోలక్ కూడా నాలుగు రెండు వికెట్లు తీయడం చూసాం. అతనైతే మంచిగానే చేశాడు ఇతను నవీన్ హోలక్. అతనే కృణాల్ పాండ్యా పెద్దగా ఏం తీయలేదు వికెట్లు, కానీ ఎకానమీకి అయితే బౌలింగ్ చేశాడు. నాలుగు ఓవర్లకు పంతొమ్మిది రన్సే ఇచ్చాడు. చాలా మంచిగా అయితే అతను వేయడం చూసాం. రవి బిష్ణోయ్కి ఒక వికెట్ వచ్చింది, పర్లేదు, పది లోపే ఉంది ఎకానమీ అయితే. ఇంకా ఇంకా తర్వాత వచ్చి యాష్ ఠాకూర్కి అయితే మూడు ఓవర్లు ఎక్కువ కొట్టారు. ఇతనైతే నలభై మూడు పరుగులు చేశారు. ఇతనైతే ఎక్కువగా ఇతనే స్కోర్ ఏదైతే వచ్చింది ఇతని నుంచి ఒక వికెట్ వచ్చింది. ఇంకా ఆ తర్వాత ఇటు వచ్చేసి ట్రెంట్ బౌల్ట్ అయితే రెండు వికెట్లు తీయడం చూసాం. అలానే నరేంద్ర బర్గర్ వచ్చేసి నంద్రే బర్గర్ వచ్చేసి ఇతను కూడా ఒక వికెట్ తీయడం చూసాం. తలా ఒకటి అయితే పంచుకున్నారు. అశ్విన్ కూడా లాస్ట్లో వికెట్ టర్నింగ్ వికెట్ తీశాడు. మార్కస్ స్టాయినిస్ వికెట్ తీయడం చూసాం. చాహల్ కూడా ఎకానమీ వేశాడు, ఎనిమిది వేశాడు. అశ్విన్ కూడా ఎకానమీ వేశాడు. అవేష్ ఖాన్ వీళ్ళు కూడా బాగానే వేశారు. ఒక బర్గర్ బర్గర్ ఒక అతనే పది దాకా ఇచ్చాడు తప్ప మిగతా అందరూ కూడా కొంచెం జాగ్రత్తగానే, ఎందుకంటే మ్యాచ్ గెలిచారంటే నూట డెబ్బై పరుగులు కట్టడి చేశారంటే మంచిగానే బౌలింగ్ చేసినట్టే. ఎస్పెషల్లీ సందీప్ శర్మ, అవేష్ ఖాన్ వీళ్ళిద్దరు అయితే మూడు ఓవర్లు వేశారు, చెడు మూడు ఓవర్లు వేశారు. ఇరవై ఒక్క పరుగులు ఇరవై రెండు పరుగులు ఇచ్చారు. ఇద్దరు కలిపి కూడా నలభై పరుగులు నలభై మూడు పరుగులు ఇచ్చారు. ఎక్సలెంట్ బౌలింగ్ తోటి అయితే వాళ్ళైతే గెలిపించారు అనుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే మీ మ్యాచ్ గెలవడానికి కారణం ఈ ఇద్దరు బౌలర్లు వేస్తే అనుకోవచ్చు.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.